Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతుల ఖాతాలలో రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ ఏడు జిల్లాలకు నేరుగా ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేయండి. అలాగే ఖచ్చితంగా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను అయితే కోరింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే జమ కాబోతున్నాయి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కూడా నేరుగా రైతుల ఖాతాల్లో విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నాలుగు వేల కోట్ల రూపాయలైతే నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకి మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోమని అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలపడం జరిగింది. ఇక రుణమాఫీకి సంబంధించి పదే పదే ఎందుకు చెప్తున్నామంటే త్వరలోనే రైతుల ఖాతాల్లో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. Thank you for watching our video.